ఏం చేయాలి? ఎట్లుంటే ఎట్లా బతకాలి, ఎట్లుండాలి? నాకు ఇంకా పిల్ల ఉంది, ఇద్దరు పిల్లగాడు ఉన్నారు.
ये दो बच्चे साहब, ये ये दो बच्चे बच्चे साहब।
ఓకే, మీకు ఏదో మీకు ఇప్పుడు ఇబ్బందులు ఉన్నాయి కదా, అట్లా సార్ తెలుసుకొని మీకు ఇబ్బంది.
गवर्नमेंट स्कूल सर, गवर्नमेंट स्कूल
భూమి.
हाँ सर,
వెళ్తున్నాం, ఇక్కడ అయిపోయింది.
अब तुम तो पुराने हैं साहब, पूरे हालात तक मालूम ही है।
నెక్స్ట్ మన వెంకటమ్మ దగ్గరికి,
हम तुम्हारे छोटे से देखते हैं, हम तुम्हारे काम इतना तो देखते हैं आप।
గుమ్మస్తల
अब एक वन ईयर तो टेंथ आता हूँ, टेंथ पढ़ रहे हैं। हमारा बचपना पूरा गुजरा साहब को नगर में देखिए।
చార్ నంబర్ వాళ్ళ
ఏం పేరు ఈయన పేరు?
అందరు మన తాండూరు
కాలేజ్
ఏమన్నా కారం పొడి మా తిని.
హైదరాబాద్ జాబ్, ప్రైవేట్ జాబ్.
పాప.
వీకెండ్ అని వచ్చిండు.
ఏ సాయం ఉన్నా నీకు అండగా ఉంటాం మేము. ఆడు కూడా హాస్పిటల్ ఫస్ట్ పోయింది నేనే ఆడికి. యాక్సిడెంట్ కాగానే చెవిలకు పోయి నేనే పోయినా. పోయి అందరినీ మళ్ళీ మా మా హాస్పిటల్లో పెట్టిన
ఆయన హాస్పిటల్ దగ్గర అయితే కదమ్మా, అన్న దగ్గర పొద్దుగాల ఉండి అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్ అందరు అడ్మిట్ బతికిన వాళ్ళకందరికి.
నిన్న కూడా గవర్నమెంట్కి ఐదు లక్షలు, రెండు లక్షలు గవర్నమెంట్ ఇచ్చారు.
మేము అన్న సొంతం.
జాబ్ లేదు వాడు పిల్లగాడు.
హాస్పిటల్ हमको कुछ बताने के लिए
దవాఖానకు చూపెట్టుకుని పోయినా. అతని ఆరోగ్యం మంచిగా లేదు. పిల్లగాంది, అతని పిల్లంది కూడా. ముగ్గురు పిల్లలు ఉన్నారు చిన్న చిన్నవి. వీళ్ళు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉంటారు ఇట్లా మొత్తము. ఇక అంత పడిపోయింది.
పొద్దు పొద్దున ఇక ఆమె
పొద్దు పొద్దు హాస్పిటల్ కూడా పోయిండు.
హాస్పిటల్ ఒక్కటే పోయింది.
లేలే, ముగ్గురు పిల్లలు, త- అతని పిల్లం, మొత్తం ఐదు మంది పోయిండ్రు. ఇక్కడ ఇక్కడ సైడ్ కూర్చున్నాను, మిగిలిన ఇద్దరు ఇద్దరు పిల్లలు. లేకుంటే అందరు పోతుండ్రి.
లెఫ్ట్ సైడ్ కూర్చున్నాం.
లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు వీళ్ళు.
ఈయన కొడుకు, ఈయన పెద్ద కొడుకు, ఇంకా ఇద్దరు.
ఆమె ఆమె ఒక్కరిది చచ్చిపోయింది.
ఆయమ్మ ఒకటే చనిపోయింది.
నేను ఫస్ట్ నేనే పోయినా ఆడికి.
అవు చెప్పిండ్రు అందరూ మీరు వచ్చిండ్రని.
దేకే మేరే ఫస్ట్ నేనే పోయినా ఆడికి.
हाँ देखे देखे पहले फर्स्ट में
हाँ
हॉस्पिटल गया, वहां से सबको लेके हमारे हॉस्पिटल में मेरे हॉस्पिटल
हाँ हाँ,
आपके हॉस्पिटल लेके वहाँ
के वहाँ रखे मैं।
आपके अस्पताल में छुआ इसका इलाज वहीं था इन्हों।
మీ హాస్పిటల్లో ఉన్నాడు ఆడ నుంచి మళ్ళీ సౌత్
ఆడనే ఉంటారు అందరు.
మన నిన్న కూడా గవర్నమెంట్ ఐదు రెండు ఏడు ఇచ్చింది. నిన్న కలెక్టర్ వాళ్ళు వచ్చి ఇచ్చిపోయారు.
ఇచ్చారు. అవును,
నేను సొంతంగా అందరికీ ఇంటికి ఇస్తున్నాను. నేను మంచిగా చూసుకోండి, ఏదైనా ఉంటే ఇక హెల్ప్ చేస్తాను.
మంచిది సార్. దీని గురించి నేను వస్తా.
ఇది ఇల్లు తెప్పించి నేను స్పెషల్గా కలెక్టర్ చెప్తా, చెప్పి చెప్పి. తాండూరు పేదవారంతా కూడా చనిపోవడం చాలా బాధాకరం. ఒకటే ఇంట్లో ముగ్గురు ఆడపడుచులు పేర్కంపల్లి నుంచి కూడా ఉదయాన్నే చదువుకోవడానికి కోటి ఏదైతే డిగ్రీ కాలేజ్ ఉన్నదో అక్కడ పోవడానికి వాళ్ళు ఉదయాన్నే బస్సులో పోవడం, ఆ ముగ్గురు చనిపోవడం కూడా చాలా బాధగా ఉన్నది. మరి ఏదైతే మరి డ్రైవరు ఉదయాన్నే తాము నుంచి బయలుదేరినప్పుడు అక్కడ ఏదైతే కంకర లారీ వచ్చి కొట్టుకో కొట్టి మరి ఉదయాన్నే యాక్సిడెంట్ చేయడం చాలా బాధగా ఉన్నది. మరి ఇలాంటివి కాకుండా కూడా ఆ రోడ్డు వెడల్పు కూడా కోర్టులో స్టే ఉన్నందుకు అది స్టార్ట్ కాలేదు. థర్టీ ఫస్ట్ నాడే మరి వెకేట్ చేయడం జరిగింది. రోడ్డు వెడల్పు కూడా చేయడం జరుగుతున్నది. ఇలాంటి యాక్సిడెంట్ కాకుండా అందరూ కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి మరి రోడ్డు కూడా వెడల్పు చేసి పూర్తిగా కాకుండా తప్పకుండా చూస్తాము. हाँ तो छः स्पॉट में बोले हमारा हॉस्पिटल में उन्होंने कंडक्टर जैन हुआ ना, मैं कंडक्टर को पूछा क्या हुआ बोल के, कंडक्टर लेडी है, उन्होंने बोल रहे ड्राइवर के बारे में बोले अच्छा बोले बोले सब सुने, मिनिस्टर भी सुने, बहुत अच्छा ड्राइवर है ऐसा।
నేను మళ్ళీ చేస్తాను, ఒక నిమిషం.
कंडक्टर है ना, लेडी कंडक्टर है, बहुत अच्छा आदमी है ड्राइवर,
జర నీ ఆరా బాబు, జర అటో
ఆటో భాईजान ఆటో.
हंसते हंसते चलाते अच्छा आदमी है बोल के बोला मेरे को।
జర అందరు
चार बजे उठ के गया, पानी उना के करको चाय पी के भर दे। छह बजे ये सुने।
बहुत
అవతలకి వెళ్ళి
हॉस्पिटल में मैं फर्स्ट गया वहाँ, गया तो वो कंडक्टर पूछा मैं, मेरा हमारा हॉस्पिटल में है ना वो, बहुत अच्छा आदमी है ड्राइवर साहब, ऐसा हुआ बोले तो अरे ड्राइवर हंसते हंसते अच्छा चलाते अच्छा आदमी है, इन आके मार दिए बोल के बोला। कौन टिप्पर वाला बहुत ऐसा आ रहे हैं ना।
टिप्पर वाला।
లైట్లో
ముగ్గురులో ఒకరు ఉండాలా అన్న అరే చేతో కాలం అంటే మేము తెచ్చుకుంటుంటే ఇద్దరిలో ఒకరైనా మిగిలాల, ముగ్గురులో ఇరవై ఒకరైనా మిగిలితేనే వాళ్ళ చూసుకోమని.
చదువులో టాపర్ పిల్లలు.
ఏం చేసిరా నా చదువు చదువు అని నా పిల్లల్ని మాటలు పెట్టేస్తే నేను ఏం చేస్తాను?
మీ తిప్పలు మీరు పడ్డారమ్మా, ఏం లేదు. ఎందుకంటే పిల్లలు ఇది కావాలని
తాండూరు వచ్చి తాండూరులో ఉన్నాడు, సొంతం ఇక్కడనే. ఆడ కూడా మా సొంతం ఇల్లు ఉన్నది.
తాండూరులో ఇల్లు ఉంది అన్న.
హైదరాబాద్.
పెద్ద మొన్న పదిహేడు తారీఖు అయింది పెళ్లి. భవానీ ఫంక్షన్
పెళ్లి మంచిగా చేసి పోయేది వాళ్ళు.
ఆ రోజు ఎన్కేపల్లిలో మీది ఒకటే రోజు.
ఫస్ట్ పోయింది నేనే పోయినా, స్పాట్ పోయినా నేను. నేనే పోయినా, మంచి తీసుకొని వచ్చిన. బయట బస్సు కండక్టర్ చెప్తున్నా, కండక్టర్ బతికింది. మా హాస్పిటల్ ఉంది కదా, అడిగినా ఏమైనా ఆమె చెప్తుంది డ్రైవరు మంచోడే కానీ ఎవరు వచ్చి
టిప్పరు రాంగ్ రూట్ లో వచ్చింది,
వచ్చి కొట్టేసి
నా పిల్లలను కాసుకొని
అది వచ్చి ఆ కంకర లేకపోతే
కంకర మొత్తం పూర మూసుకుపోయింది. అది
కాలు ఇరిగింటే బాగా చేసుకుంటుంటే
కంకర దిక్కే చచ్చిపోయి ఇంతమంది లేకపోతే అంతమంది వాడిపోదు. ఆ డ్రైవర్కు ఆ పక్కన ఒకరిద్దరు ఏమైతున్నారు, ఇంతమంది వాడిపోదు.
బీటెక్ చేసింది, లేదు ఎంబీఏ చేసింది. ఎంబీఏ అయిపోయింది.
ఆమెకే జాబ్ వస్తుంది.
సాఫ్ట్వేర్ మళ్ళీ ఇది కూడా చేసింది ఆమె రెండోది. ఇప్పుడు వచ్చే నెల జనవరిలో నాకు జాబ్ ఉంది అమ్మ, తాండూరు హైదరాబాద్ పోదామండి, తమ్ముని చేద్దాం, తింత అయిపోతుంది, నేను అక్కడనే చదివిస్తాం, మనం అందరం పోదాం అన్నమాట. సరే కొడుకు అందరు పోతాం, అక్కడనే చేసుకుంటాం. నా బిడ్డలు ముగ్గురు ముగ్గురు హుషారంటే హుషారు, చాలా నన్ను ఇంత ఇది.
కోటి మూడో ఆమె, నాలుగో ఆమె.
కోటి
కోటి ఉమెన్స్ మూడో ఆమె, నాలుగో ఆమె.
ఇద్దరు.
పేపర్లో వాళ్ళు
సాయి ప్రియ నందిని ఇద్దరు అమ్మాయి సార్.
సాయి.
ఒకటే నెల.
నందిని, సాయి.
కోటి ఉమెన్స్ కాలేజ్.
కోటి ఉమెన్స్ కాలేజ్ మార్కులు
డాటా సైన్స్ చేస్తుంది.
కోటి ఉమెన్స్ లో బాగా మార్కులు వస్తాయి అన్న.
దానికి ఇద్దరికి ఆమెకు కూడా అందులోనే వచ్చే రెండు ఆమెకు కూడా చిన్నదానికి కూడా ఒకటే నెల అయిపోయి కూడా అది ఫస్ట్ ఆడుంటే నా రెండవ బిడ్డ ఇది పెడుతుండే ఆన్లైన్ క్లాస్ పెట్టి రెండు నెలలు నా బిడ్డ అంతా పోయి ఆ కాలేజీకి కూడా.
వాళ్ళ హాస్టల్ ఉంది కదమ్మా వాళ్ళు
హాస్టల్ హాస్టల్లో ఇద్దరు పిల్లలు హాస్టల్. కోటి ఒక ఆమె లోపల హాస్టల్లో వచ్చింది, ఇద్దరు బయట హాస్టల్లోనే ఉండ్రు, బయటనే ఉంటుండ్రు ఇద్దరు బిడ్డలు. ఎంబీఏ అయిపోయి రెండు నెలలు అయితే జాబ్ ఉంది అమ్మా. అప్పటి వరకు ఆగింది, మళ్ళా బండి మీద ఇద్దరిని ఎక్కి ఊళ్ళల్లో ఉండాలి.
వాళ్ళు ఇట్లా పండుగలకు
ఒక పిల్ల ఇంకో అమ్మాయి
అయితే వాళ్ళ మల్రెడ్డిపల్లి వాళ్ళ తండ్రి వాళ్ళది. అయితే ఈమె ఎలా ఏం చేసింది, అక్కడ మీద ఒకరు ఇట్లా తోడ మీద అంటే మీ మీద ఇంకొక ఆమె ఆ కంకర అనేది వచ్చి మీద కప్పుకపోయింది.
మరీ ఘోరం అనిపిస్తుంది సార్, ఏం చేయాలి?
అయితే వెనకాల చెవులు అక్కడ దొరుకుతాం డాడీ, మా సార్ దగ్గర నేను డ్రైవర్ పెడతాము, మేము జాబ్ చేస్తామని చెప్పి చెప్పి భుజం మీద
బస్ ఎక్కేటప్పుడు జనవరిలో అయితే నాకు జాబ్ వస్తుంది, ఇక మనం అందరం అక్కడనే పోదాము, ఏం డ్రైవింగ్ చేస్తావు, చిన్నగా ఉన్నప్పుడు సంది బాగానే చేసిండు అన్న పాపం.
కొట్టి కొట్టి చెప్పి
ఉండాలా లేదు ఇంటికాడ ఉండుడే
ఉండకుండే మాకు తెలుసు కదా
ఎక్కడెక్కడనో పోతుండే ఇక్కడ.
ఆమె నన్ను
ట్రైన్కే పోతుండే ఆమె బస్సు, ఎందుకంటే ఈడ లింగంపల్లినంట ఆమె ఆఫీసు. లింగంపల్లి పోతుండే.
ఏదమ్మా
మేమేం చేయాలన్నా మేము వాటిని మేమేం చేయాలి వాటిని.
కానీ వేరే వేరే ప్రయత్నం కూడా చేద్దాం.
తాండూరు ఆర్టీసీ బస్సు చేవెళ్ళ దగ్గర యాక్సిడెంట్ కావడం, అందులో తాండూరు వాసు తాండూరు చనిపోవడం చాలా బాధ ఉన్నది. ఏర్కంపల్లి నుంచి కూడా ముగ్గురు ఆడపడుచులు చనిపోవడం చాలా బాధ. వాళ్ళ తండ్రి తల్లి కూడా వాళ్ళ ఆవేదన చూస్తుంటే మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. అదేవిధంగా మరి తాండూరు బస్సులో తాండూరు వాళ్ళు చనిపోవడం ఇంకా చాలా బాధ అనిపిస్తుంది. వారికి కుటుంబాలను దేవుడు బాగా చూడాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం ద్వారా కూడా వాళ్ళకు సాయం చేయడం కూడా జరిగింది. వాళ్ళ కుటుంబానికి మేము ఎప్పుడు అండగా ఉంటాం.
ఒక నిమిషం.
స్పోర్ట్స్ మీట్ ఉందని పొద్దున్నే ఎనిమిదిన్నరకి కాలేజ్ స్పోర్ట్స్ బీటెక్ చేసిండు. ఎంఎస్ కోసం అవునా? ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏమన్నా హెల్ప్ చెప్పారు, ఒకటి ఉపాధి ఎప్పుడు కల్పించి
జాబ్ అంటావా?
ట్రిపుల్ ఈ చేసిండు బీటెక్.
ఏం జాబు?
అయితే నేను అంత డబ్బులు అడిగి తెత్తమ్మా అంటే, లేదమ్మా నేను రెండు సంవత్సరాలు అయితే సెట్ అవుతా అంటున్నాడు. సార్ నేను పట్టుబట్టి చదువుతాను వెళ్ళింది సార్.
పట్టించుకునేది కాదు సార్. అమ్మ అమ్మ అని నన్ను వాళ్ళ ఆమె నన్ను అంటుంది, నన్ను మమ్మీ అంటుంది. ఇక్కడ రావడం కూడా తాండూరులోనే ఎక్కువ ఇష్టము. సిటీ అంటే ఎయిట్ ఇయర్స్ అవుతుంది సార్ బయట ఉండబట్టి. నా దగ్గరనే వచ్చి నా దగ్గరనే వెళ్ళారు. ఎప్పుడైనా పండగలకి ఇద్దరం కలిసి వస్తే ఇక్కడ ఉండేవాళ్ళం. అంతకు మించి ఆమె ఒక్కతైతే ఇక్కడ రాకుండా సార్.
మీరు ఎక్కడ ఉంటారు?
సాయిపూర్ నాది ఇక్కడనే సార్. నేను వెంకటరెడ్డి మరదలు.
సాయిపూర్ ఉంటున్నారు.
ఆ, నేను నేవీ నా బా- నా హస్బెండ్ నేవీలో ఉండే సార్.
సాయిపూర్ అంటే మీ దగ్గర
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు వెంకటరెడ్డి ఆ, తమ్ముడు. ఇంకా అక్కడ నుంచి
ఆ, సాయిపూర్ అంటే ఇవి పాప అంటే చదివింది.
ఆ, నే- బాబుని పాపని నేను వికారాబాద్లో కూడా పెట్టుకొని ఉన్నాను సార్. బాబు నాతో పాటు మద్రాసులో కూడా ఉన్నాడు. నా-
ఈమెనే
నా దగ్గరనే ఉన్నది.
చిన్నగా ఉన్నప్పుడు ఇద్దరిని తననే
బాబు పాప నా దగ్గరనే ఉన్నారు. నన్ను అమ్మ అనేది.
నా బాధ్యత నేను
ఓకే అన్న, thank you.
అంతే సార్, వేరే.
అక్క చేస్తా, ఎవరు వస్తారు, నేనే నేను రికమెండ్ వస్తాను, నేనే తీసుకొచ్చి.
సుధాకర్ జర ఫాలో అప్ చేస్తే ఫాలో అప్ చేస్తే అయిపోతుంది. మేము ఆరు ఇద్దరు కలిసి
మీకోసం మా చాలా
తెలిసే చూడగానే గుర్తుపట్టాను. ఎక్కడ చూడలేదా నాకు.
వాళ్ళు నేవీలు ఉంటే అక్కడ ఉంది మద్రాసు.
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నా సార్ నా హస్బెండ్తో కూడా. నా బాబు ఫిజికల్లీ మెంటల్లీ హ్యాండిక్యాప్.
అవును.
మా వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పెట్టారు మా వాళ్ళు.
ఓకే.
మరి మీకు అసలు ఏం చదువుతున్నావు? ఏడా నువ్వు ఊళ్ళో? ఇప్పుడు ఇద్దరు వీళ్ళకి ఎవరున్నారు? మేము
తల్లి చనిపోయింది, తండ్రి
చిన్న ఆయన.
వీళ్ళ తల్లి వంకకి అంటే ఇక వాళ్ళ
అసలు ఊరోళ్ళే.
అదే ఇద్దరు నిలిచిపెట్టి పొద్దున్న ఇక బస్సుకు
హాస్పిటల్ అని.
అదే ఇద్దరు చనిపోవడం ఉంది.
భూమి ఇట్లా ఏం ఒక్క గుంట భూమి లేదు, ఏమి లేదు, భూమి లేదు.
చెప్పింది సార్.
ఇల్లు మాత్రం
లేదు సార్.
సరే, ఇల్లు అంటే పెడతారు, ఇల్లు కలెక్టర్ ఇస్తుంది డైరెక్ట్.
ముందు వీళ్ళు పెద్దగా అయ్యి వీళ్ళు వాళ్ళ స్థాయిలో నిలబడేది మెయిన్ ఇంపార్టెంట్ ఉన్నది ఇప్పుడు. సరే, ఈ రోజు రేపు అంటే మనం అయ్యో పాపం అని అందరం ఇది చేస్తాం. రాను రాను ఎవరి పనులు వాళ్ళకైతే
నిన్న గవర్నమెంట్ చెక్స్ ఇచ్చింది కదా.
ఆ, ఎవరి పని మీద వాళ్ళు ఉంటాము. ఇప్పుడున్న బాధ రేపేళ్ళు లేకుంటది.
కొత్త కొత్త ఉన్నప్పుడు అందరం
అందరం ఇది చేస్తాం కానీ అది
ఉంటుంది.
అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఇల్లు చూసుకుంటారు. మీరు అట్లుంటారా బేటా?
స్కూల్ ఆమెను కూడా లేవు, లేబర్కి పంపించే బదులు స్కూల్ లేపియాలి.
స్కూల్ వేస్తే వాళ్ళు మంచిగా చదువుకుంటారు.
అలా పరిస్థితి లేకనే మీ స్కూల్ బంద్ చేసి కూలి ఇన్ని రోజులు ఇంతకుముందు
ఇప్పుడు వేస్తాము, మంచి స్కూల్ వేపిస్తాము.
అదే అందుకే
పరిస్థితి ఘోరం ఉంది.
తల్లి ఆరోగ్యం బాగానే
చేస్తుందా?
సంసారం వెళ్ళక
ఇవన్నీ స్పెషల్ ఫ్రీ ఫ్రీ చదువు,
చాలా పెద్ద
స్కూల్ బంద్ అయ్యి ఎన్ని సంవత్సరాలు?
ఇవన్నీ చేపిస్తాం.
స్కూల్ బంద్ చేసిన.
అది దగ్గర పెట్టుకో.
ఆ చెక్స్ కూడా వస్తే ఇప్పుడు జాగ్రత్త ఎవరు.